రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు స్థానిక గాంధీ చౌక్ వద్ద జ్ఞానపీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సి.నారాయణ రెడ్డి జయంతి వేడుకలను రాజన్న సిరిసిల్ల జిల్లా రచయితల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ సి.నారాయణ రెడ్డి మారుమూల హనుమాజ్పేట గ్రామంలో జన్మించి అంచెలంచెలుగా ఎదిగారని, తెలుగు భాషకు సాహిత్యానికి ఎనలేని పేరు ప్రతిష్టలు తెచ్చారని, రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందినవారు కావడం మనందరికీ గర్వకారణమని, సిరిసిల్లలో సినారె విగ్రహం పెట్టాలని కోరారు. ఈ కార్యక్రమం జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ ఆకునూరి శంకరయ్య, దాశరథి పురస్కార గ్రహీత జూకంటి జగన్నాథం, రాజన్న సిరిసిల్ల జిల్లా రచయిత సంఘం అధ్యక్షులు వెలగొండ రవి మరియు తదితరులు పాల్గొన్నారు. సిరిసిల్లలో కార్యక్రమం.
మన సినారే గ్రామీణ ప్రాంతమైనటువంటి మన వేములవాడ దగ్గర హనుమాన్పేట తన విశ్వంభర కావ్యం ద్వారా జాతీయ స్థాయిలో అద్భుతమైన కవిత్వాన్ని రాసి జాతీయ స్థాయిలో జ్ఞానపీఠ అవార్డు పొందారు. నిజంగా కూడా ఒక తెలంగాణ ప్రాంతం, గ్రామీణ ప్రాంతం నుంచి ఉద్యోగం అంటే మామూలు విషయం కాదు. ఆ రోజుల్లో ఉర్దూ భాష మాతృభాషగా ఉన్న రోజుల్లో కూడా తెలుగు కవిత్వాన్ని పట్టుపట్టి ఆయన ఎక్కని శిఖరాలు లేవు, ఆయన చూడని ఉన్నతాలు లేవు అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తుంది. కాదంటే సినారే మన సిరిసిల్ల లోపల విగ్రహం పెడతా అన్నారు, ఇప్పటికి పెట్టకపోవడం కొంచెం విషయం. అదే పురపాలక సంఘంలో 10 లక్షలకు అమౌంట్ కూడా తీర్మానం చేసిందన్నారు. ఇప్పటికి కూడా ఆ గ్రంథాలయ ప్రాంతంలో కూడా అది పెడితే కానీ మన ప్రాంతానికి సినారేను గౌరవించుకున్నట్టయితే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకోసం అంటే సిరిసిల్ల మన దగ్గర 5, 6 తరగతులు కూడా సినారే చదువుకున్నారు మన ఓల్డ్ హై స్కూల్లో. అక్కడికి వెళ్ళి కరీంనగర్ చదువుకొని, హైదరాబాద్ చదువుకొని, అట్లా క్రమక్రమంగా అంచెలంచెలుగా ఎదిగి దాదాపు 90 కవితా సంకలనాలు, కావ్యాలు, రెండు మూడు కావ్యాలు రాసినటువంటి సినారే ఈరోజు ఘనంగా జయంతి సందర్భంగా నివాళులర్పిస్తున్నాం.
డాక్టర్ సినారే హనుమాజిపేటలో జన్మించి మూలవాగులో ఆడెపు నారాయణ గారు, గూడూరు సీతారాం గారు, మరి ఇంకా కొంతమంది పిల్లలతో ఒకప్పుడు రంగురాళ్ళు ఏరుకొని అక్కడ విద్యాభ్యాసం చేసి ఎదిగినటువంటి మహానుభావుడు మన యొక్క తెలుగు కవిత్వాన్ని కడలి దాటించాడు, అంటే ప్రపంచాన్ని దాటించాడు. అటువంటి మహానుభావుడు మన సాహితీ లోకంలో మేరు నగధీరుడైనటువంటి అతను ఎంపీగా ఉన్నప్పుడు చాలా పనులు మనకు చేశారు. వేములవాడలో కళామందిరం ఇప్పుడు స్వచ్ఛందంగా చక్కగా నడుస్తున్నది. అలాగే మన సిరిసిల్లాలో కూడా కళామందిరం అయింది. కానీ ఎందుకు పనికి రాకుండా చెత్త కుప్పల కింద జమ అవుతూ ఉంది. మరి దాన్ని కూడా కనీసం సాహితీ మిత్రులకు మరి మీటింగులు పెట్టుకోవడానికి అవకాశం ఇస్తే ఎంత బాగుండేదో ఒకసారి ప్రభుత్వ అధికారులు కానీ మరి రాజకీయ నాయకులు కానీ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. అది గమనించి ముందుగా వారికి నివాళులు ఈరోజు అంటే జయంతి సందర్భంగా అతను పుట్టి నిజంగా తెలంగాణకు కీర్తి తెచ్చినటువంటి ఘనుడు, తెలంగాణలో మొదటి జ్ఞానపీఠ అవార్డు అందుకున్నటువంటి మహానుభావుడు. అతనికి మరి ఈరోజు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. అతని ఆశయాలు నెరవేరాలని కోరుకుంటున్నాం. సినారే!
సినారే జయంతి కార్యక్రమాన్ని సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది. మన జిల్లా హనుమాజీపేట జిల్లా తరఫున నివాళులు అర్పిస్తూ హనుమాజీపేటలో జన్మించిన సినారే ప్రపంచవ్యాప్తంగా విశ్వంభర కావ్యంతో ప్రపంచవ్యాప్తంగా వెలుగులు ప్రఖ్యాతిగాంచాడు. అటువంటి వ్యక్తి మనకి ఈరోజు మన జిల్లాలో కొంచెం ఆదరణ కరువైందనే చెప్పాలి. ఎందుకంటే గత సంవత్సరం నుంచి మేము అధికారులకు కానీ మున్సిపల్ కమిషనర్కు, కలెక్టర్ గారికి లెటర్లు ఇవ్వడం ఒకసారి జరిగింది. వాళ్ళకు కూడా రీసెంట్గా 15 రోజుల క్రితం కమిషనర్ గారు కలవడం జరిగింది. సాహితీ లోకానికి ఇక్కడ ఒక కార్యక్రమాలు చేసుకోవడానికి మీటింగ్ హాల్ కావాలని చెప్పి కమిషనర్ని కోరాము. వాళ్ళు కూడా చేస్తామని మాటిచ్చారు కమిషనర్ గారు. అయితే మేము 1991లోనే మారసం తరఫున సినారే రాజ్యసభ ఉన్నప్పుడు 25 లక్షలు శాంక్షన్ చేశారు. ఇప్పుడున్న సినారే కళామందిరు అది అప్పుడు మాన్య రచయితల సంఘం తరఫున 25 లక్షలు శాంక్షన్ అయినాయి. మున్సిపల్ వాళ్ళు అప్పుడు వాళ్ళు మేము ఆధీనంలో తీసుకొని మేము కట్టిస్తాము, మీకు రూమ్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు సినారే గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. కానీ అది రాను రాను ఏమైందంటే కవిలోకాన్ని కొంచెం సాహిత్య లోకాన్ని ఎవరూ పట్టించుకోకుండా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. రీసెంట్గా కూడా కమిషనర్ గారు చెప్పడం జరిగింది. నిన్న కూడా అంటే గ్రంథాలయంలో కూడా ఆ ఫోటో తీసేయడం జరిగింది. మాకు కార్యక్రమాలు చేసుకోవడానికి అంటే ఇప్పుడు 1 ఇయర్ నుంచి కార్యక్రమాలు చేసుకోకుండా అక్కడ కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. స్టూడెంట్లకు ఇబ్బంది అవుతుందని చెప్పి మాకు ఇవ్వలేకపోతున్నారు.
వారిని కూడా వాళ్ళ ఇబ్బందిని మేము గమనించి ఇక్కడ గాంధీ చౌక్ కానీ ఇంకెక్కడైనా చేసుకోవడం జరుగుతుంది. పాఠశాలలో పిల్లల మధ్యలో చేసుకోవడం జరుగుతుంది. కాకపోతే మాకేంటంటే ఒక చిన్న మీటింగ్ హాల్, 50 మంది బట్టే మీటింగ్ హాల్ ఇవ్వాలి అని చెప్పి కమిషనర్ని కోరాము. వాళ్ళు పరిశీలిస్తామన్నారు. ఇప్పుడున్నది సినారే కళామందిరు లేఅవుట్లో ఉంది కాబట్టి మీకు ఇవ్వరాదు. అప్పుడు తీర్మానం చేసింది కావచ్చు కానీ ఇప్పుడు ఇవ్వరాదు. లేఅవుట్ లేనిది మీకు జాగా ఇస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా అధికారులు, కలెక్టర్లు, మున్సిపల్ కమిషనర్లు ఈ సాహితీ మిత్రులకు సాహితీకి సంబంధించిన మీటింగ్ హాలు చేయాలని కోరుతూ నారాయణ రెడ్డి గారికి నివాళులు అర్పిస్తూ ధన్యవాదాలు.
రచయితల సంఘం ఆధ్వర్యంలో, ఎందుకంటే రాజన్న సిరిసిల్ల జిల్లా రచయితల సంఘం అంటేనే జిల్లాలోని దాదాపు 6-7 సంఘాలున్నాయి. అన్ని సంఘాల యొక్క సమాఖ్య ఆధ్వర్యంలో ఇక్కడ గాంధీ చౌక్లో మనకు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి యొక్క జయంతిని మనం ఘనంగా నిర్వహించుకున్నాం. అసలు సి నారాయణ రెడ్డి ఒక మారుమూల హన్మాజిపేట గ్రామంలో, హన్మాజిపేట ఎంతో మంది మేధావులకు జన్మనిచ్చింది. ఒక మిద్దె రాములు కావచ్చు, లేకపోతే ఆడెపు నారాయణ కావచ్చు, అలాగే మరి మన డాక్టర్ సి నారాయణ రెడ్డి, ఇట్లా చాలా మంది మేధావులకు జన్మించినటువంటి గడ్డ అది. ఆ మారుమూల ప్రాంతంలో జన్మించి అంచెలంచెలుగా ఎదిగి ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేశారు. అలాగే తెలుగు యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేశారు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. అలాగే అనేకమైన పుస్తకాలు, 3500 పైగా పాటలు, సినిమా పాటలు రాశాడు. మరి అలాగే నవ్వని పువ్వు కానీ, అలాగే ఇంకా ఆధునిక ఆంధ్ర కవిత్వము సంప్రదాయంలో ప్రయోగంలోనే ఒక పరిశోధన గ్రంథం కూడా ఇవాళ యూనివర్సిటీ విద్యార్థులకు ఉపయోగపడుతుంది. ఇంకా కర్పూర వసంతరాయలు, నాగార్జున సాగరము, ఇట్లా చెప్పుకుంటూ పోతే 100కు పైగా పుస్తకాలు ఆయన రాశారు. ఆయన మామూలు వ్యక్తి కాదు, చాలా గొప్ప వ్యక్తి. ఎన్నో అవార్డులు వచ్చినాయి. జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. ఆయన మామూలు వ్యక్తి కాదు. విశ్వంభరకు జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. మరి భారత ప్రభుత్వం కూడా పద్మశ్రీ, పద్మ విభూషణ్తో ఆయనను సన్మానించిందంటే ఆయన మామూలు వ్యక్తి కాదు. రాజ్యసభ సభ్యులుగా కూడా 90 నుండి పనిచేశాడు. దాదాపు 5 సంవత్సరాలు ఎంపీగా కూడా పనిచేశాడు. మరి సినారే ఇక్కడ భవనంకు ఆయన్నే నిధులు కేటాయించాడు. అలాగే వేములవాడలోని ఆ సినారే ఆ భవనానికి కూడా నిధులు కేటాయించాడు. అది చాలా మన గర్వకారణం, ఒక తెలుగు జాతికే గర్వకారణంగా మనం చెప్పుకోవచ్చు. నిజంగా ఆయన జయంతి జరుపుకోవడం గర్వకారణంగా ఉంది. ధన్యవాదాలు.
విశ్వంభర కవి సినారే జయంతి సందర్భంగా వారికి జై జైలు.